హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను అచ్చం డబుల్ కా మీఠా లాగా సేమ్ అదే టేస్ట్ వచ్చేలాగా రస్క్ హల్వా, రస్క్తో హల్వా చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, అసలు ఎవ్వరూ గుర్తుపట్టరండి, అంత సేమ్ సిమిలర్ అదే టేస్టీగా ఉంటుంది. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. చాలా అంటే చాలా బాగుంటుందండి, అసలు ఎవరు గుర్తుపట్టలేనంతగా సిమిలర్గా అదే టేస్ట్గా ఉంటుంది డబల్ కా మీఠా లాగానే. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా మనం రస్కులను తీసుకోవాలండి. మీరు ఎంత క్వాంటిటీ చేసుకుంటే అన్ని రస్క్ తీసుకోవచ్చు. నేనైతే ఒక 6-7 అలా తీసుకున్నాను. వీటిని చిన్న చిన్న ముక్కలుగా చుంచుకోవాలండి. ఫస్ట్ ఇలా చిన్న చిన్న ముక్కలుగా చుంచి పెట్టుకోవాలి రస్క్ మొత్తం కూడా అన్నీ కూడా. వీటిని ఇప్పుడు ఒక బౌల్తో కొలత తీసుకుంటున్నానండి. నేను కొలత ప్రకారంగా చెప్తున్నాను. ఒక బౌల్ రస్క్ అయిందండి. ఇవి మనం ముక్కలుగా చేసుకున్నాం కదా, ఒక బౌల్ తీసుకుంటున్నాను. చక్కెర, వాటర్ ఎంత క్వాంటిటీ వేసుకోవాలో చెప్తాను, అందుకని కొలతతో చూపిస్తున్నాను తెలియని వాళ్ళ కోసం. కొలత ప్రకారంగా అయితే కరెక్ట్గా వస్తుంది కదా, అందుకనేసి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసేసుకొని నెయ్యి వేడెక్కిన తర్వాత అందులోకి డ్రై ఫ్రూట్స్ వేసుకొని వేయించుకోవాలి. బాదం, కిస్మిస్ తీసుకున్నాను నేను. మీరు ఎనీ డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చు ఇష్టం ఉన్న వాళ్ళు. చక్కగా వీటిని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు, ఎందుకంటే కిస్మిస్ అనేవి త్వరగా ఫ్రై అయిపోతాయి, బాదం అనేవి ఫ్రై అవ్వవు. చక్కగా వీటిని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని తర్వాత ఇప్పుడు అదే నెయ్యిలో, నెయ్యి ఉండిపోయింది కదా, అదే నెయ్యిలో మనం తీసుకున్న రస్క్ పీసెస్ అన్నీ కూడా లో ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా నేతిలో ఫ్రై చేసుకోవడం వల్లనే మనకి డబల్ కా మీఠా టేస్ట్ వస్తుంది, లేదంటే రాదండి. చాలా ఫ్లేవర్డ్గా చాలా బాగుంటుంది. నేతిలో ఫ్రై చేసుకొని మాత్రమే చేసుకోవాలి, ఫ్రై చేయకుండా అసలు చేయకూడదు, అసలు టేస్ట్ అనేది రాదు మనకి స్వీట్ కోసం. ఇది ఈ స్వీట్కి, రస్క్ హల్వాకి చక్కగా లో ఫ్లేమ్లో, ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి. లో ఫ్లేమ్లో పెట్టి నేతిలో వేయించుకొని అలా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చక్కెర తీసుకుంటున్నాను చూడండి. ఒక కప్పు రస్క్కి హాఫ్ కప్ తీసుకున్నానండి షుగర్. హాఫ్ కప్కి కాస్త తక్కువే తీసుకున్నాను. షుగర్ ఎక్కువ, స్వీట్నెస్ ఎక్కువ తినేవాళ్ళు half cup water, half cup sugar తీసుకోవాలండి. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు కాస్త ఎక్కువ తీసుకోవచ్చు, ఎందుకంటే రస్క్లో ఆల్రెడీ షుగర్ ఉంటుంది మనకి, అందుకని కాస్త తక్కువ తీసుకున్నాను. ఒక కప్పు రస్క్కి హాఫ్ కప్పు షుగర్ తీసుకోవాలి. హాఫ్ కప్పు వాటర్ యాడ్ చేసుకొని చక్కగా షుగర్ కరిగేంత వరకు మరిగించుకోవాలి. చక్కెర పాకం, చక్కెర అంతా కరిగేంత వరకు మరిగించుకోవాలి.
వాటర్ ఇంకాస్త తక్కువ వేసుకున్నా పర్వాలేదండి. మీకు కొంచెం స్వీట్ అనేది గట్టిగా కావాలి అనుకుంటే, బాగా హల్వా లాగా ఉండకూడదు, కాస్త పీసెస్ లాగా ఉండాలి అనుకుంటే వాటర్ క్వాంటిటీ తక్కువ వేసుకుంటే సరిపోతుంది. షుగర్ అంతా కరిగిపోయిన తర్వాత అందులోకి యాలకుల పొడి వేసేసి మనం ముందుగా వేయింపి పెట్టుకున్న రస్క్ పీసెస్ అన్నీ కూడా అందులోకి యాడ్ చేసేసి చక్కగా ఉడికించుకోవాలి. షుగర్ సిరప్ అంతా పీల్చుకునేంత వరకు ఉడికించుకోవాలి. మనం వాటర్ క్వాంటిటీ తక్కువ యాడ్ చేస్తే మనకి చక్కగా పీసెస్ పీసెస్ లాగా ఉంటుందన్నమాట. మంచి టిప్స్తో చెప్తున్నాను చూడండి. ఎవరు ఏ విధంగా కావాలనుకుంటే ఆ విధంగా వేసుకోవచ్చు. పావు కప్పు వాటర్ తీసుకుంటే సరిపోతుంది. మనకి కొంచెం పీసెస్ పీసెస్ లాగా కనిపిస్తుంది డబల్ కా మీఠా అనేది రస్క్ హల్వా. ఇప్పుడు అందులోకి ఇష్టం ఉన్న వాళ్ళు పాలు యాడ్ చేసుకోవచ్చు, లేదంటే లేదండి. నేను యాడ్ చేస్తున్నాను. మీగడతో సహా వేసుకుంటే, మీగడ పాలు వేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. ఇష్టమున్న వాళ్ళు వేసుకోవచ్చు పాలు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. షుగర్ సిరప్ మరుగుతున్నప్పుడే మనం యాలకుల పొడి వేసేసాము. షుగర్ సిరప్ అంతా పీల్చుకున్న తర్వాత మీగడ వేసేసుకుంటే, పాల మీద మీగడ కొద్దిగా పాలు యాడ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇష్టం లేని వాళ్ళు పాలు స్కిప్ చేసేయచ్చు. తర్వాత పైనుంచి డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని చక్కగా సర్వ్ చేసేసుకోవడమే. అంతే అండి, చాలా సింపుల్గా రెడీ అయిపోయింది రస్క్ హల్వా. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. అస్సలు ఎవ్వరూ గుర్తుపట్టలేరు, సేమ్ డబల్ కా మీఠా లాగానే ఉంది, అంత టేస్టీగా ఉందండి. నేను చెప్పిన ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీకు కొంచెం పీసెస్ పీసెస్ లాగా ఉండాలి అనుకున్న వాళ్ళు వాటర్ క్వాంటిటీ తక్కువ యాడ్ చేసుకోండి. హాఫ్ కప్ షుగర్కి పావు కప్పు వాటర్ మాత్రమే యాడ్ చేసుకోండి. అంతే అండి. అంతవరకు see you next video. Bye, thank you.